హలో అందరికీ, ఈరోజు nifty లో చేసే ట్రేడ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. నిన్న మనం ఏదైతే వీడియో చేసామో ఆ లెవెల్స్ ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో అది బాగా పనిచేసిందో లేదో, అండ్ అలాగే రేపటికి మార్కెట్లో టార్గెట్స్ ఏంటి, దాని లెవెల్స్ ఏంటి అనేది డిస్కస్ చేసుకుందాం. అండ్ ఎండ్ ఆఫ్ the వీడియోకి నా వ్యూ ఏంటి అనేది కూడా డిస్కస్ చేస్తాను. So yeah, Nifty day time ఫ్రేమ్లో ఆల్రెడీ మనం బీరిష్ అని చెప్పి మాట్లాడుకున్నాం. అండ్ ఒక్కసారి లోవర్ టైం ఫ్రేమ్లో చూసుకుంటే మార్కెట్లో ఆల్రెడీ మనం బీరిష్లో ఉన్నప్పుడు మన టార్గెట్ ఫస్ట్ టార్గెట్ ఏంటి, ప్రీవియస్ డేది లో బ్రేక్ చేయడం అనేది ఫస్ట్ టార్గెట్ పెట్టుకున్నాం. And market first gap down open అయ్యి, గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మార్కెట్ మన లెవెల్స్కి వెళ్ళి ఈ సప్లైకి వెళ్ళి ట్యాప్ అయిన తర్వాత మార్కెట్ అక్కడి నుంచి ఫాలో అవడం స్టార్ట్ అయింది. అండ్ ఫస్ట్ టార్గెట్ అయితే ఇచ్చేసింది. బట్ ఫైనల్ టార్గెట్ మనది ఈ లెవెల్ బ్రేక్ అవడం. మార్కెట్లో ఇక్కడికి రాకుండా బ్రేక్ అవ్వకుండా సెకండ్ టార్గెట్కి ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళడం స్టార్ట్ చేసింది. అండ్ పైన మన ఈ జోన్ అంటే in case gap up open అయితే మనం మాట్లాడుకునేది ఈ జోన్ అండ్ ఈ జోన్, ఈ రెండు జోన్ నుంచి సెల్లింగ్ రావాలి అని చెప్పి. అండ్ ఫైనల్గా మార్కెట్ అనేది అక్కడి నుంచి సెల్లింగ్ వచ్చింది. ఈవెన్ మన రెండు జోన్స్ ట్యాప్ అయిన తర్వాత రెండు సార్లు సెల్లింగ్ వచ్చింది. ఓకే, అండ్ బుల్లిష్ అయిందని చెప్పి లోవర్ టైం ఫ్రేమ్లో ఎప్పుడైతే కన్ఫర్మేషన్ ఇచ్చిందో మనం అక్కడి నుంచి బయింగ్ చేసాం. అండ్ intraday లో ఈరోజు నేను రెండు ట్రేడ్ తీసుకున్నాను. ఈ రెండు ట్రేడ్లు తీసుకున్నాను అవైలబిలిటీస్ నేను ఎప్పుడైతే ఉన్నానో ఆ టైంలో. అండ్ మార్కెట్ ఈ జోన్ వరకు వస్తుందని చెప్పి అనుకోలేదు. ఈ టార్గెట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఈ జోన్ వరకు వస్తుంది అనుకోలేదు. అండ్ మార్కెట్ ఇక్కడ నుంచి ఎప్పుడైతే రివర్స్ బౌన్స్ బ్యాక్ అయిందో అప్పుడు నేను ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి బయింగ్కి నా వ్యూ పెట్టుకున్నాను 240 245కి. అండ్ మార్కెట్లో టార్గెట్ 25,200 పెట్టుకున్నా. అండ్ ఆల్మోస్ట్ టార్గెట్ అయితే రీచ్ అయిపోయింది. అండ్ మార్కెట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియో బట్టి అయితే నేను డిస్కస్ చేసుకున్నట్టు ఈ లెవెల్స్ బ్రేక్ అవ్వకూడదు అనుకున్నా. అండ్ ఫైనల్గా మన ఈ లెవెల్ ఏదైతే ఉందో మనం సెల్లింగ్ సెట్ చేద్దాం అనేది, అండ్ అది లిక్విడిటీ స్వీప్ అయింది. అండ్ క్యాండిల్ క్లోజింగ్ మనకి మంచిగానే క్లోజ్ అయింది అప్పర్ సైడ్. సో పర్టికులర్గా డే టైం ఫ్రేమ్లో చూసుకున్నట్టయితే మన రౌండ్ లిక్విడిటీ రేపటికి ఫ్లాట్ బుల్లిష్ ఓపెన్ అవుతుంది అనుకుంటున్నా. ఇన్ కేస్ బుల్లిష్ ఓపెన్ అయితే మార్కెట్ అనేది డైరెక్ట్గా మన టార్గెట్ ఇది బ్రేక్ చేయాలి. ఓకే, అండ్ ఇన్ కేస్ కొద్దిగా గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఉంటే అయితే ఈ లెవెల్లో రావాలి. అండ్ ఇక్కడ నుంచి మార్కెట్ అనేది కంటిన్యూ అయ్యి మళ్ళీ మన టార్గెట్ ఇక్కడ వరకు రీచ్ అవ్వాలి. ఇన్ కేస్ ఇక్కడ ఉన్న ఫేర్ వాల్యూగా ఫెయిల్ అయింది అనుకుంటే మార్కెట్లో మనకి ఇంకా ఎటువంటి సపోర్ట్ లేదు. మార్కెట్ ఇదంతా ట్రెండ్ అండ్ లిక్విడిటీ ఫామ్ చేసుకుంది. అండ్ మన స్ట్రక్చర్ ప్రకారం డే టైంలో స్ట్రక్చర్ ప్రకారం ఏదైతే ఉందో ఇదంతా మనకి ఇది లిక్విడిటీ. అండ్ డే టైం ఫ్రేమ్లో మన స్ట్రక్చర్ ప్రకారం ఈ లో బ్రేక్ చేయడం మన ఫైనల్ టార్గెట్ ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో అది కంటిన్యూ అవుతుంది. ఇన్ కేస్ మనం ఈ ఫేర్ వాల్యూ గ్యాప్ హోల్డ్ చేసి మార్కెట్ కంటిన్యూ చేయడానికి సక్సెస్ అయిందంటే మన టార్గెట్ 25,500 అవ్వాలి. ఓకే, అంటే ఈ హై బ్రేక్ చేసి 25,500 లెవెల్కి వెళ్ళడానికి టార్గెట్ పెట్టుకోవాలి. సో ఇది బుల్లిష్ అండ్ బీరిష్ అయితే, అంటే gap up or gap down open అయితే మన సినారియోస్. అండ్ రేపటికి నా టార్గెట్ అయితే ఫస్ట్ టార్గెట్ అయితే ఇది ఉంటుంది. నేను మైల్డ్ బుల్లిష్లో ఓపెన్ అవుతుందని చెప్పి అనుకుంటున్నా. ఇన్ కేస్ బుల్లిష్ ఓపెన్ అయితే బెటర్, టార్గెట్ డైరెక్ట్గా హిట్ అయిపోతే. ఇన్ కేస్ లేదు అనుకుంటే కింద నుంచి మనకి ఎంట్రీ దొరికితే ఇంకా మంచిది, మనం పైకి తీసుకోవడానికి వెళ్ళొచ్చు. ఓకే, సో అప్పుడు మనకు ఒక 100+ పాయింట్స్ మూమెంట్ దొరికే అవకాశాలు ఉంటాయి. సో ఇదే నా అనాలిసిస్. Thank you.